గురుగారు, వృశ్చిక రాశి వారికి గురుబలం పెరగాలంటే ఎలాంటి పరిహారం చేసుకోవాలి?
వృశ్చిక రాశి అడిగావంటే నీదా కొంపతీసి వృశ్చిక రాశి?
లేదు గురుగారు. నా
వృశ్చిక రాశికి ఇప్పుడు మనము కుజుడు అధిపతి, కానీ నువ్వు అడిగింది గురుబలం పెరగాలి అని అడిగావు. కాబట్టి గురుబలం పెరగాలి అని అంటే వృశ్చిక రాశికి ధనాధిపతి గురుడు, రెండు ఐదవ ఇల్లు అంటే ధన పంచమాధిపతులు గురుడయ్యారు.
ఓకే. ఓకే.
కాబట్టి మనకి ఈ వీటిల్లో గురువు బలం లేదనుకో, గురువు మనం వృశ్చిక రాశి వారికి ఏ గురుడు కర్కాటక రాశిలోనూ ఉన్నాడు అనుకో, నేచపట్టాడు అనుకో, లేకపోతే ఏ శత్రువులతో ఉన్నాడనుకో, అప్పుడు ఆటోమేటిక్గా ధనస్థానం వీక్ అయిపోతుంది.
ఓకే.
తర్వాత ఐదవ స్థానం సంతాన స్థానం కూడా వీక్ అయిపోతుంది. కాబట్టి పిల్లలు పుట్టరు, చదువు రాదు, మాట్లాడితే కఠిన ఏ క్రూరగ్రహమైనా అందులో ఉందనుకోండి, మాట్లాడితే తంతర్జనం కఠినంగా మాట్లాడతాం.
ఓకే.
సో ఈ విధంగా మనకి అనేకమైనటువంటి కష్టాలు వస్తాయి, అప్పుల బాధలు, నష్టద్రవ్య ప్రాప్తి. మనం ఇతరులకు డబ్బులు ఇస్తాం, అవి తిరిగి రావు.
ఓకే.
బంగారం ఇస్తాం, అవి తిరిగి రావు. ఈ వృశ్చిక రాశి వారికి గురుడు బలంగా లేకపోతే జరిగే అనర్థాలు చెప్తున్నాను.
ఓకే.
మరి ఆ గురు బలం పెరగాలి అంటే గురుదేవుడైనటువంటి దత్తాత్రేయ స్వామి వారి యొక్క మంత్రాన్ని జపించాలి.
ఓకే.
దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబర దిగంబరా దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర బ్రహ్మ విష్ణు మహేశ్వర శ్రీపాద వల్లభ దిగంబర అని చెప్పి నృసింహ సరస్వతి దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర అంటూ ఈ మంత్రాన్ని జపిస్తే చాలు.
అంటే రోజు జపించాలంటున్నారా? ఏదైనా పర్టికులర్ టైం ఉంటుంది?
రోజు జపించాలి.
ఓకే.
అన్నం మాత్రం టిఫిన్లు మాత్రం రోజు తింటాం. మంత్ర జపాలు చేసేటప్పుడు మాత్రం మనకు కష్టం వచ్చినప్పుడు, ఎగ్జామ్లో ఫెయిల్ అయినప్పుడు, అప్లోడ్ ఇంటి మీదకి వచ్చినప్పుడు మాత్రం దత్తాత్రేయుడు గుర్తొస్తాడు. కాబట్టి రోజు జపించాలమ్మా, ప్రతి క్షణం ఎప్పుడు ఛాన్స్ దొరికితే అప్పుడు. ప్రభాత్ రంజన్ సర్కార్ ఆనంద్ మార్గ గురుదేవులు, మా గురుదేవులు ఆయన ఏం చెప్తారు, ఆనందమూర్తి అంటాం. టైం దొరికితే, ఒక సెకండ్ దొరికితే కీర్తన చేయి, కీర్తన చేయి, కీర్తన చేయి అంటారు. బాబా నామ్ బాబా నామ్ కే బల్లం, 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 బాబా నామ్ బాబా నామ్ కే బల్లం. ఈ మంత్ర జపం చేయాలి.
ఓకే.
కలియుగంలో ఫాస్ట్గా వచ్చేది గురుబలం పెరిగేది ఈ ఒక్క మంత్రానికే.
ఓకే.
ఇది ఏ బాబా అంటే ఇక్కడ ఎవరంటే సాక్షాత్తు సుప్రీం కాన్షియస్నెస్ దేవుడు అని అర్థం.
ఉమ్.
అలాగే బం బం బాబా అంటాం, శివుడు, శివుడు అని అర్థం.
ఓకే.
ఫారినర్స్ వస్తారు, వాళ్ళకి ఎలా పడతాం మనం?
ఉమ్.
గిటార్ మీద పడతాం. భవనం కి బల్లం, భవనం కి బల్లం, భవనం కి బల్లం, భవనం కి బల్లం, బాబా నాము కే బల్లం, భవనం కే బల్లం, బాబా నాము కే బల్లం, భవనం కే బల్లం, బాబనం కే బల్లం, బాబనం కే బల్లం, బాబనం కే బల్లం, బాబనం కే బల్లం, బాబా నాము కే బల్లం, బాబనం కే బల్లం, బాబా నాము కే బల్లం, బాబనం కే బల్లం. ఇది గురుదేవులైనటువంటి బాబా గారు ఆనందమూర్తి గారు ఇచ్చింది. ఈ మంత్రజపం చదివి ప్రతి ఆనంద మార్గి సిబిఐ అరెస్ట్ చేస్తే తరిమి తరిమి కొట్టారు ఇందిరాగాంధీ ప్రభుత్వంలో ఎమర్జెన్సీ టైం పెడితే.
ఓకే.
ఇప్పుడు గురుదేవుల్ని ఏడు సంవత్సరాలు జైల్లో పెట్టినప్పుడు ఫాల్స్ ఎలిగేషన్స్తో తిప్పి కొట్టాం.
ఉమ్.
తిప్పి కొట్టి సిబిఐలో అప్పుడు ఛార్జెస్ తీసుకుని ఆయన అరెస్ట్ చేసినటువంటి ఐజీ శ్రీవాత్సవ కుష్టు వ్యాధి లెప్రసీ వస్తే బాబా పాదాల మీద పడితే క్షమించి బాబా మళ్ళీ ఇప్పుడు సన్యాసి అయ్యి ఆనంద మార్గ అవధూతగా ఆనంద నగర్లో శంభాలా నగరం అంటాం దాన్ని, అక్కడ ఆనంద్ నగర్ బీహార్కి రాంచీ దగ్గర రెండు వందల ఇరవై కిలోమీటర్ల ఇప్పుడు ఆయన సన్యాసి అయ్యి బాబా ఆనంద మార్గ సేవ చేసుకుంటున్నాడు.
ఉమ్. ఓకే.
అలాగే అప్పుడు అక్కడ పనిచేసినటువంటి police officers, Bihar police, West Bengal police, C B I, వీళ్ళందరూ కూడా మనసులో వాళ్ళు అప్పుడు హైకమాండ్ చెప్పింది కాబట్టి చేశారు.
ఉమ్.
ఆర్ఎస్ఎస్ని బ్యాన్ చేశారు, ఆనంద్ మార్గ్ని బ్యాన్ చేశారు ఆ కాలంలో. ఆ తర్వాత గురుదేవులను అరెస్ట్ చేసినప్పుడు ఇరవై మూడు మంది ఇమోలేషన్, సెల్ఫ్ ఎమోలేషన్ చేసుకున్నారు. ఏమిటి ఎక్కడ? స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ దగ్గర.
ఓకే.
ఆ తర్వాత గురుదేవులను చంపాలని చెప్పి విషమిచ్చారు. ఆయన నీలకంఠుడు శివుడు, ఆయన విషమిచ్చినా చావలేదు, బుర్ర పిచ్చెక్కిపోయింది సిబిఐకి.
ఉమ్.
సో అటువంటి వాళ్ళ ప్రాబ్లం నుంచి, అటువంటి వాళ్ళ దీని నుంచి ఒకరిని కాదు ఇద్దరిని కాదు అరెస్ట్ చేసింది గురుదేవులైనటువంటి ఆనందమూర్తి పదివేల మంది మాంసం తయారు చేశాడు. ఆనంద మార్గ అవధూతలు అంటారు.
ఉమ్.
పదివేల మందిని దొరికిన వాళ్ళు దొరికినట్టు జైల్లో పెట్టారు. ఒక్కొక్కడు సంవత్సరం రెండు సంవత్సరాలు ఉన్నారు. అలాగే లక్షల మంది భక్తుల్ని పదేసి రోజులు జడిపించాలని, కానీ జైల్లో పెట్టినా ఎవ్వరూ భయపడలా. సిబిఐ తోక ముడుచుకొని పోయింది. All the corrupted and colluded officer, C B I officer dogs అంతా కూడా ఈ రోజున కుష్టు వ్యాధి అనుభవిస్తున్నారు.
ఓకే.
అనుభవించి సన్యాసులై క్షమించమని బాబాని అడిగి ఇప్పుడు సేవ చేసుకుంటున్నారు ఆనంద మార్గ ఇదిలా.
ఉమ్.
మరి ఇదంతా ఎలా వచ్చిందమ్మా? మరి గురుగ్రహం బాగుంటే, గురువుగారి ఆశీర్వాదం ఉంటే, ఆ గురుగ్రహం అనుగ్రహం రావాలంటే ఏంటి? ఐదర్ నువ్వు గురువు కాన్షియస్నెస్, హైయర్ ఎనర్జీ, గురువు గారు నన్ను ప్రసన్నం చేసుకోవాలా, లేకపోతే కనక పుష్యరాగం ధరించాలి.
ఉమ్. ఓకే.
వృశ్చిక రాశి వాళ్ళకి కనక పుష్యరాగాన్ని ధరించినట్లయితే తగ్గిపోతుంది.
ఉమ్.
అలాగే మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి.
Arms drop out A K forty seven guns Purulia district అని గూగుల్ చేయి వస్తుంది. సిబిఐ దిగింది, బీహార్ పోలీస్ దిగింది, తర్వాత ఎవరు వెస్ట్ బెంగాల్ పోలీస్ దిగింది.
ఉమ్. Okay.
Arms drop out Purulia డిస్ట్రిక్ట్లో పుందాగ్ అనే స్టేషన్లో నైన్టీన్ నైన్టీ సిక్స్లో జరిగింది.
ఉమ్.
ఆ జ్యోతి బసు సీఎంగా ఉన్నప్పుడు ఆ అక్కడ వాళ్ళు కావాలని తెచ్చుకున్నారు వేరే గవర్నమెంట్ని డీస్టేబుల్ చేయాలని. ఆనంద్ మార్గ్ శంబాల గ్రామం కాబట్టి ఆ గన్స్ అంతా కూడా వాళ్ళు ఏవో సిగ్నల్స్ ఇచ్చుకున్నారు. బాబా యొక్క అనుగ్రహం వల్ల ఆ సిగ్నల్స్ అన్నీ కూడా అక్కడ ఏదో రిపేర్ వర్క్ జరుగుతుంటే ఇదే సిగ్నల్స్ అనుకుని అక్కడ దించేశారనమాట.
ఉమ్.
అవన్నీ పిస్టల్స్ అన్నీ ఆకాశంలో నుంచి పడిపోతే ఆ ఊర్లో ఉన్న వాళ్ళంతా రెండేసి యాపిల్ పళ్ళు అనుకొని ఇంట్లో దాచుకున్నారు రెండు ఏకే ఫార్టీ సెవెన్ గన్లని. మా గన్లు మాకు ఇచ్చేయండి రా మొగుడా అని చెప్పి Ranchi police, West Bengal police, C B I అడుక్కుంది.
ఉమ్. ఉమ్.
That city was seized.
Okay.
Seize అయ్యి పది రోజులు మస్తు. రోజా సినిమా చూసావా నువ్వు? అరవింద స్వామి మధుబాల చూసింది, ఆ సీన్ ఉంటుందన్నమాట అక్కడ.
లేదు.
సో ఇవన్నీ కూడా ఆ చూసేటటువంటి మహద్భాగ్యం, ఆ ఆస్వాదించేటటువంటి మహద్భాగ్యం, ఇవన్నీ కూడా గురువు అనుగ్రహం ఉంటేనే వస్తాయి.
ఓ. ఉమ్.
నేను అప్పుడు అక్కడ ఉన్నాను అనమాట. I enjoyed a lot.
oh. Okay.
So మనకి గురుగ్రహాలు ఇవన్నీ కూడా మంచిగా వృశ్చిక రాశి వారి గురుగ్రహాలు ఇదవ్వాలంటే గురుదేవులైనటువంటి దత్తాత్రేయ స్వామి వారిని కానీ, నేను చెప్పినప్పుడు బాం బం బం బాబా మంత్రాన్ని కానీ, బాబా నామ కేవలం కానీ, ఓం నమో భగవతే వాసుదేవాయ, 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 ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఉమ్.
శ్రీకృష్ణ పరమాత్మ అంటే ఎవరమ్మా? కృష్ణం వందే జగద్గురు.
ఉమ్.
జగద్గురు ఆయన. ఆదిశంకర్లు జగద్గురువు, స్వామి వివేకానంద జగద్గురువు, ప్రభాత్ రంజన్ సర్కార్ ఆనందమూర్తి జగద్గురువు, రమణ మహర్షి జగద్గురువు, తర్వాత పరమహంస యోగానందుల వారు జగద్గురు. ఇలాంటి జగద్గురువులను ఆశ్రయిస్తే గురుబలం పెరుగుద్ది.
ఓకే.
అంతేగాని ఎవరు పడితే వాళ్ళు వచ్చి ఫేక్ గురువు నామాలు పెట్టేసుకుని వచ్చేసి ఆయన గురువు అన్న వాళ్ళని అలా పట్టుకుంటే మనం బొక్క బొర్లా పడతాం. కాబట్టి ఇవన్నీ బొక్క బొర్లా ఎవరు పడరు?
ఉమ్.
కనక పుష్యరాగం ధరించిన ఈ మేడి చెట్టు చుట్టూ తిరిగి ప్రదక్షిణాలు చేసుకుని ఎంతసేపు నిరంతర గురునామ స్మరణలో ఉన్నటువంటి వాళ్ళు పడరు. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళకి ఇదనమాట.
ఉమ్.
అప్పుడు ఏ ఫేక్ బాబాలు, ఏ ఫేక్ గురువుల దగ్గరికి వెళ్ళరు, వాళ్ళ మాయలో పడరు.
ఓకే.
జగద్గురువుల యొక్క అనుగ్రహ, హైయర్ కాన్షియస్నెస్ అనుగ్రహం వాళ్ళకు వస్తుంది. సిబిఐ సహకరిస్తుంది, పోలీస్ డిపార్ట్మెంట్ సహకరిస్తుంది, ఇన్కమ్ ట్యాక్స్ సహకరిస్తుంది, కమర్షియల్ డిపార్ట్మెంట్, గవర్నమెంట్ సిస్టమే గవర్నమెంట్ సిస్టమే నీకు దాసోహం అవుతుంది.
ఓకే.
అందువల్లనే చూడు, ప్రధానమంత్రులు, రాష్ట్రపతులు వీళ్ళంతా స్వామీజీల చుట్టూ ఎందుకు తిరుగుతూ ఉంటారు?
ఉమ్.
మా గురువుగారు భారతీ తీర్థ స్వాముల వారి దగ్గరికి ఎందుకు వెళ్తారు ఇలా చేతులు కట్టుకుని? ఎందుకంటే వాళ్ళు జగద్గురువులు కాబట్టి.
ఓకే.
సీఎం అయినా పిఎం అయినా ఎవడైనా సరే తల వంచాల్సిందే గురువు ముందు.
ఉమ్.
అదే గురుబలం. ఆ వృశ్చిక రాశి గురుబలం. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. మేడి చెట్టును పూజ చేసుకోండి, కనక పుష్యరాగాన్ని వేసుకోండి, సరిపోతుంది.
ఓకే గురువుగారు, నేను ఒక్క పరిహారాన్ని అడిగితే మీరు మూడు నాలుగు చెప్పారు. ధన్యవాదాలు గురువు.
ధన్యవాదాలు.